PDSU ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమందికి స్ఫూర్తి ఇచ్చినటువంటి సంఘం. ఆ సంఘంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి సుమారుగా పనిచేసినటువంటి దినాల్లో పేద ప్రజల్ని, ముఖ్యంగా దోపిడీ పీడన లేనటువంటి సమాజాన్ని స్వప్నించాము. విద్యారంగ సమస్యలతో పాటు అనేక సామాజిక రుగ్మతలపైన, అదే రకంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి భూమి సమస్య, కూలి సమస్య, ఇట్లాంటి వాటిని కూడా మేము స్పృశించి ప్రజల్లోనికి వెళ్ళడం అనేది జరిగింది. ప్రజల్ని చైతన్యం చేసే పరిస్థితుల్లో ప్రజల కోసమే అంకితమై పనిచేయాలనే ఒక చైతన్యం PDSU వల్ల ఆ రోజు పొందగలిగినామని చెప్పి చెప్పగలం. ప్రజల కోసం PDSU విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి పోలీస్ నిర్బంధాల్ని, ముఖ్యంగా మా ప్రాంతంలో ఉండే మతోన్మాద పోకడలకు మేము ఎదురు నిలబడినప్పుడు, అదే రకంగా అంటరానితనం లాంటి సమస్యలపైన మేము కదిలినప్పుడు పోలీసుల నుంచి అనేక నిర్బంధాల్ని మేము ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. గ్రామాల్లో ఉండే పెత్తందారులు కూడా మమ్మల్ని అణచివేయడందుకోసం తప్పుడు కేసులలో ఇరికించి తీవ్రమైనటువంటి భౌతికంగా చిత్రహింసల పాలు కూడా చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ కొంత శారీరకంగా లేదా మానసికంగా దెబ్బతీసే పరిస్థితులు ఆ రోజు ఏర్పడినప్పటికీ కూడా ఆ రోజు దినాలు మాకు ఈ రోజుకు గుర్తుండేటటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయం వ్యక్తిగతంగా నన్ను ఒక విప్లవ పార్టీ కార్యకర్తగా మార్చింది. అదే రకంగా చాలామంది నేను పరిశీలించినంత వరకు గతంలో పీడిఎస్యులో పనిచేసిన వాళ్ళు ఇతర బూర్జువా పార్టీల్లో పనిచేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ రోజు రగిలించిన చైతన్యం స్ఫూర్తే మమ్మల్ని ప్రజలకు ఎంతో కొంత మేలు చేసే రకంగా ప్రజల కోసం మాట్లాడేలాగా చేయగలుగుతూ ఉన్నది. ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి సుఖాలు మాలో ఏమాత్రం ఒక స్ఫూర్తిని ఇవ్వలేకపోతున్నాయి. అనేక రకాలైనటువంటి రుగ్మతలకు కారణమవుతున్న సమాజంగా ఇది ఉంది. ఈ సమాజం మార్పు కోసం పోరాడమే ఉన్నతమైంది, తుచ్చమైన జీవితం వద్దు అని మా దగ్గర మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి PDSU అనేది ఒక కేవలం విద్యారంగ సమస్యల కోసం పోరాడిన సంఘం కాదు.
సమా సమాజాన్ని మార్పు కోసం అట్లాంటి తాత్విక పునాదిని స్వీకరించి పోరాడ పోరాడిన సంఘంగా యాభై సంవత్సరాలుగా నిలకడగా నిలబడి ప్రజల్ని చైతన్యం చేస్తూ ముందుకెళ్ళిన సంఘంగా మనం గుర్తించవచ్చు. సంఘంగా మనగలగడమే కాదు, ఎంతోమంది కార్యకర్తల్ని, ఎంతోమంది నాయకుల్ని విప్లవోద్యమానికి ఇచ్చింది. ఎంతోమంది నాయకులు ఆ స్ఫూర్తితో ముందుకు వెళ్ళి ఈరోజు విప్లవోద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంతోమంది అమరులైపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాంటి PDSU యాభై వసంతాల ఉత్సవాల్ని నిర్వహించుకోవడం అనేది ఇది గర్వించదగ్గ విషయం. ఇది మరింత విప్లవోన్ముఖులైనటువంటి కార్యకర్తల్ని తయారు చేయాలని, ఆ రకంగా సమాజంకి అట్లాంటి నాయకుల్ని అందించాలని పీడిఎస్యుతో కోరుకుంటున్నాం. అట్లాంటి పనిని పునరంకితమై మరింత దీక్షతో PDSU కొనసాగించాలని ఆశిస్తున్నాం.